హాయ్ అండి, welcome to Sandhya Homemade. రాగి బర్ఫీ చేద్దామా? ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. తర్వాత ఇంకొక కడాయిలో నెయ్యి యాడ్ చేసుకొని ఒక 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్ వరకు రాగిపిండి వేసుకొని ఆ నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదా, ఈ బెల్లాన్ని మనం వేయించుకున్న రాగిపిండిలోకి స్ట్రెయిన్ చేసుకుని వేసేసుకోండి. ఎక్స్ట్రా డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. తర్వాత ఈ పిండి ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. కన్సిస్టెన్సీ మనకి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఒక ప్లేట్లోకి ఇప్పుడు నెయ్యి అప్లై చేసేసుకొని ఉడికించి పెట్టుకున్న ఈ బర్ఫీని వేసేసుకొని ఫ్లాట్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మనకి ఎంత దలసరిగా కావాలో అంత దలసరిగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. కనీసం ఒక 2 అవర్స్ అయినా పక్కన పెట్టేస్తే కొంచెం గట్టి పడుతుంది. తర్వాత నైఫ్ తోటి మనకి ఎలా కావాలంటే అలా పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు. ఈ రాగి బర్ఫీ చాలా హెల్దీ, మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.